కూలి పని చేస్తారు సార్.
డబుల్ బెడ్రూమ్ కూడా గౌతమ్ సార్తో మాట్లాడి ఈఎంఐ గారు హౌసింగ్ డిపార్ట్మెంట్ ఇచ్చారు. డబుల్ బెడ్రూమ్ కూడా శాంక్షన్ చేయించే బాధ్యత నాదే.
సార్ హామీ ఇవ్వండి.
పోయిన ప్రాణం అయితే రాదు. కంపల్సరీ కావాలి, ఎక్స్గ్రేషియా కావాలి, ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలి. మీరు రెస్పాన్సిబిలిటీ. రెండవది, వీళ్ళకు ఇల్లు లేదు.
ఇల్లు కూడా కంపల్సరీ ప్రభుత్వమే కట్టించేయాలి. అదే వాళ్ళే జాగా చూడాలి. నువ్వు చారిగాంలో చూస్తావా, బోరిగాంలో చూస్తావా, ఎక్కడ చూస్తావా అనేది మున్సిపల్ కౌన్సిల్ మరి మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా?
మీ కౌన్సిల్కి బాధ్యత లేదా? ఏది నష్టపరిహారం ఏది? ఎక్కడ ప్రకటించిండ్రు? ఎవరు ప్రకటించిండ్రు? చనిపోయిన కార్మికునికి ఇప్పటి వరకు మీ కౌన్సిల్ కానీ, మీ కమిషనర్ కానీ, మీ జాయింట్ కలెక్టర్ కానీ, మీ కలెక్టర్ గారు కానీ ఏ అధికారన్నా ఈ కుటుంబానికి నష్టపరిహారం కింద ఒక 1000 రూపాయలు ప్రకటిస్తాను అని ఏ అధికారన్నా ప్రకటన చేసిందా? ఎందుకు చేయలే? మనుషులు కాదా? మీ కుక్కలమా? మేము పశువులమా? మేము జంతువులు తీసి పడేస్తున్నాం కాబట్టి మమ్మల్ని కూడా అదే జంతువులు లెక్క తీసి పడేద్దాం అనుకుంటున్నారా? ఇది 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 సరైనది కాదు. మీకు ఇప్పటికైనా ఆ కార్మికుని కుటుంబం పైన జాలి ఉంటే ఇప్పటికైనా పై అధికారులతో మాట్లాడి నష్టపరిహారం ఏం ప్రకటించాలో ప్రకటించాలి. నిమజ్జనం ప్లేస్ చూస్తే మీరైతే కనీసం సార్ అడిషనల్ కలెక్టర్ గారు రాకపోవడం అంటే ఎంత సిగ్గుచేటు. అంత మనిషి ప్రాణం కంటే విలువే ఉన్నది. లేబర్ ఉద్యోగం ఇస్తానంటున్నాను. మరి ప్రభుత్వం ఉద్యోగం అని అంటే ఏంటి? ఆ కార్మికుడు చనిపోతే కనీసం వాళ్ళ కుటుంబం అన్న ఇప్పటికైనా ఏ భద్రత, ఎటువంటి ఇబ్బంది లేకుండా బతకాలి. ప్రభుత్వ ఉద్యోగం అంటే అది. నువ్వేదో మళ్ళీ ఏదో విధంగా కాలువలతోడు అది అంటే ఎందుకు అంటే మా ప్రాణాలు నీకు గాల్లో దీపాలు అంటే నీకు చేతనవుతుందా? ప్రభుత్వ ఉద్యోగం మాకు పర్మనెంట్ ఉద్యోగం కలిగించడానికి మీ కౌన్సిల్కి నిజంగా అధికారం ఉంటే నిర్ణయం చేయి. ఇప్పుడు లేదనుకుంటే జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, మాకు జాయింట్ కలెక్టర్ గారు మా ఏ సమస్యకైనా బాధ్యత తీసుకుంటారు. వారిని పిలిపి మా సమస్య అంటే ఇక్కడ మాట్లాడిపోయండి. అది చేయకోకుండా ఎందుకు ఈ నిర్లక్ష్యం? ఎందుకు మీరు ఈ డ్రామా నడిపిస్తున్నారు? ఈ డ్రామా ఏంటిది? ఇక్కడ కుటుంబం చనిపోయి ఏడుస్తుంటే ఇక్కడ ఇంత కూడా కనీసం పట్టింపు లేదు. మా కార్మికులను అంటున్నారు. మీ కార్మికులు అయితే ఎందుకు అధికారులు పిలిపియావు? ఎందుకు అధికారులు పిలిపియావు? ఎందుకు ఇబ్బంది ఏముంది? అధికారులు రావడానికి మీకు ఇబ్బంది ఏంటి? మీకేం నష్టం? వాళ్ళు వస్తే మీకేంటి నష్టం?
జాయిన్ అవ్వచ్చు.
Okay sir, thank you. బయట బయట కూకోండి, అందరు కూకోండి.
మీరు కోటి రూపాయలు ఇచ్చిన మా నాన్న ప్రాణం తిరిగి వెళ్ళారు కదా సార్, మీరు ఇస్తారా? మీరు అవే కోటి రూపాయలు ఇస్తా మా నాన్న నా ప్రాణం తిరిగి ఇచ్చేయండి సార్, మాకు ఇచ్చేయండి సార్. న్యాయం జరగాల్సిందే సార్, మాకే కాదు మా నాన్నకే కాదు ప్రతి ఒక్క కార్మికుడికి న్యాయం జరగాల్సిందే, ఖచ్చితంగా జరగాలి సార్ అందరికీ. మా నాన్న జరిగిన ఇలాంటి విషాదం ఏ కుటుంబంలో జరగదు సార్, ఏ కుటుంబంలో జరగదు. ప్రతి ఒక్క కార్మికులకి ఖచ్చితంగా సెక్యూరిటీ ఇవ్వాల్సిందే సార్ గవర్నమెంట్. అప్పుడు ఇక్కడికి వెళ్ళాం సార్.
సార్ ఒక్క నిమిషం మీరు నిలబడి ఉన్నారు, మేము బాడీని ఆడ చౌరస్తా మీద పెడతాం, అయిపోతుంది. క్లియర్ 10 నిమిషాలు అయిపోతుంది సార్.
వస్తున్నాడు ఆయన, అడిషనల్ కలెక్టర్ వస్తున్నాడు, ఇక్కడికి వస్తున్నాడు.
అన్న అన్న అన్న
క్లియర్ అవుతుంది.
చిన్న మన నియోజకవర్గంలోనే చిన్న చిన్నగా సార్, నార్మల్ పల్లెటూర్లు అన్ని కలిసత్తే పోనీ వాళ్ళే ఒకరోజు ముందే అవుతాయి.
నాకు తెలిసిన ప్రాణాలు నేను కార్మికుల దగ్గర డ్యూటీ చేస్తాను.
మన దానికి ఎందుకు ఇట్లా అయింది సార్? ఎవడన్నా తాగినోడు కింద వాళ్ళే సార్, ఒక డ్యూటీ పర్సన్ పడ్డాడు అంటే ఎంత నెగిటివిటీ ఇది, ఎంత నిర్లక్ష్యం, ఎట్లా పడతారు సార్?
మేము ఇక్కడ ప్రెస్ మీట్ ఎవడు వస్తలేడు కదా.
ఎందుకు చూసుకొని క్రేన్లో పెట్టారు?
ముఖ్యమంత్రి మినిస్టర్ దీనికి మరి ఆయన తలుచుకుంటే 2 నిమిషాలు అయిపోతుంది. ఎందుకైతే లేదు.
అదే కదా సార్.
మరి ఎక్కడ పోయిన కాంగ్రెస్ నాయకులు రోజు ఫ్లెక్సీలు వేసుకుంటారు కదా మరి రోడ్ల మీద, రోజు ఎక్కడ పడితే అక్కడ పోస్టర్లు వేసిండ్రు.
ఏలి బావా ఏలి,
ఎక్కడ పోయినారు మరి? ఎక్కడ పోయినారు కాంగ్రెస్ వాళ్ళు? మరి ఎక్కడ పోయిన ముఖ్యమంత్రి? ఆయన శాఖనే కదా ఇది. ఇట్లాంటి దొంగలకు మనం ఓట్లు వేసేట్లు మునుగుతున్నాం. మీరు అర్థం చేసుకోండి ఒకసారి.
ఇది ఒక్కడు ప్రతి ఒక్కడు గుర్తుంచుకోండి, ఇది ఒక్కటి అర్థమైందా?
దొంగలకు ఓట్లు వేసేట్లు వచ్చినాం.
ఇది ఒక్కటి బరాబర్ గుర్తుంచుకోండి.
ఈపీఎఫ్, పిఎఫ్, ఈఎస్ఐ, ఈపీఎఫ్ ఒక్కడు కూడా ఇంతవరకు అప్లై అన్ని మున్సిపాలిటీ వస్తుంది, ఒక కాకినాడలో వస్తలేదు. మీరు 19 రోజులు స్ట్రైక్ చేస్తే కూడా ఎవరు మళ్ళీ మాట్లాడలేదు. ఇప్పుడు చచ్చిపోతే ముఖ్యమంత్రి మాట్లాడొచ్చు, ఒక నిమిషం ఏమవుతుంది?
మరణించిన కార్మికుని కుటుంబానికి మానవతా దృక్పథంతో పర్మనెంట్ ఉద్యోగం కావాలనేది ఒకటి అడుగుతున్నాం. రెండోది ఏమడుగుతున్నాం, రెండోది ఏమంటున్నాం అంటే చనిపోయిన కార్మికుడికి ప్రభుత్వమే నష్టపరిహారం కింద 50 లక్షలు నష్టపరిహారం చెల్లించాలనేది మేము అడుగుతున్నాం సార్. ఇక రెండోది, ఇప్పటికీ వాళ్ళు 20 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నప్పటికీ సొంత జాగా లేదు, ఇల్లు లేదు, కిరాయిలు ఇంట్లోనే ఉంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఆ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, లేదా అది కాకోకుంటే కనీసం ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవటానికి సహకారం చేయాలనేది మేము ఈ మూడు డిమాండ్లు ప్రధానంగా అడుగుతున్నాం సార్.
వాళ్ళు చనిపోయారు.
అవును సార్.
సో నిన్న రాత్రి కూడా సబ్ కలెక్టర్ గారు ఇక్కడ చాలా రాత్రి స్పెండ్ చేశారు, ఫాలో అప్ కూడా చేశారు. సో మీ మూడు డిమాండ్స్ ఉన్నాయి సార్. ఫస్ట్ డిమాండ్ అంటే ఎక్స్ గ్రేషియా.
అవును సార్.
సో ఇప్పుడు ఇక చైర్పర్సన్ వాళ్ళు మీకు చెప్పారు, వరంగల్ కార్పొరేషన్లో కూడా వాళ్ళు 1.5 లక్షలు ఇచ్చారు.
సార్ సార్ ఒక్క నిమిషం, ఒక మాట వరంగల్ ఒక్క నిమిషం కాకుండా ఆ కుటుంబాన్ని న్యాయం జరిగే విధంగా చూడండి. ఎందుకంటే ఇక్కడ ట్రాక్టర్తో చనిపోయిన కుటుంబాలను నష్టపరాన్ని ఎక్కడ చేసిన రాజకీయ నాయకులు ఇక్కడ ఉన్నారు. అట్లాగే ఏదైనా యాక్సిడెంట్ అయిన సందర్భాలు ఉన్నాయి. అట్లా ఏ ప్రమాదం జరిగినా ఆ శివరాజకీయాలు ఉన్నాయి. ఇక్కడ శివరాజకీయాలు అవసరం లేదు. ఆ కుటుంబం నష్టపోయింది. ఆ కుటుంబానికి మేము అడిగేది గొంతుకమైన కోరిక కాదు, సాధారణమైన కోరిక. ఆ కోరిక రకంగా మాట్లాడి తప్ప వరంగల్లో లక్షించిండు, వరంగల్ చనిపోయింది మలేరియా సంభవించడంలో మలేరియా బాధితుడు చనిపోయిండు. ఇలాంటి యాక్సిడెంట్ ఇది ఇంకోటి, ఈ యాక్సిడెంట్ జరగడానికి
ఆగండి, ఆయన ఒకడు మాట్లాడుతున్నాడుగా, మాట్లాడు.
ఇది నిర్లక్ష్యం వల్ల చనిపోయిన శవం. ఇది కార్మికుడు. ఇవాళ మున్సిపల్ అధికారులు, పై అధికారులు కూడా నష్టం. కాబట్టి మేమంటున్న శివరాజకీయాలు కాకుండా మాట్లాడండి.
ఇప్పుడు దీపక్ జీ, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
కాబట్టి ఈ నష్టానికి నష్టపరిహారం కల్పించాలి.
దీపక్ జీ, వాళ్ళ పాయింట్ ఏంటంటే హైదరాబాద్లో ఒక్క నిమిషం, కానీ ఒక్కరికి కూడా ప్రమాదం జరగదు.
కాబట్టి లక్ష ఇచ్చి 50,000 ఇచ్చి
కానీ కాగజ్ నగర్లో 300 విగ్రహాలే నిమజ్జనమైనా కూడా ఏమాత్రం జాగ్రత్తలు తీసుకోకుండా నామకే వాస్తా కూడా ఒక క్రేన్ పెట్టి, అది గవర్నమెంట్ ఎంప్లాయ్ చేసిన క్రేన్ కూడా కాదు, ఎవరో స్వచ్ఛందంగా తీసుకొచ్చి అక్కడ పెట్టిన క్రేన్. మరి గవర్నమెంట్ ఏమైంది? గవర్నమెంట్ వాళ్ళు ఎందుకు ఒక RTA certified vehicle తీసుకొచ్చి ఎందుకు పెట్టలేదు? అంటే వీళ్ళు కేవలం కార్మికులు, వీళ్ళు ఏం చేసినా నడుస్తుంది, మొహం మీద 1 లక్ష రూపాయలు పడేస్తే నడుస్తుంది, వరంగల్లో 1.5 లక్ష పడేస్తే నడుస్తుంది అని అనుకుంటే అయిపోతుందా? అది కాదు కదా. ఇప్పుడు ఒక నిమజ్జనం, ఒక నిమిషం, ఇది official activity, municipal commissioner, municipal council ఉంది, మీకు CDMA ఉన్నారు, మీకు ప్రోటోకాల్స్ ఉంటాయి. మరి వీళ్ళందరికీ ఒక సర్టిఫైడ్ వెహికల్స్, క్రేన్స్ అవన్నీ తీసుకొచ్చి 1కి 2 సార్లు రిహార్సల్ చేసి పెడితే జరిగేది కాదు కదా. ఇప్పుడు దాని టైర్ల కింద పడిపోయినారు, ఎందుకు వేరే చోట్ల ఎందుకు పడతలేరు, ఇక్కడనే ఎందుకు పడ్డారు? అదే కదా ఇది పాయింట్ అంతా అదే, ఎందుకు ఇట్లనే జరుగుతున్నది? దాన్ని వాళ్ళు అడుగుతున్నారు. మీరు 1.5 Warangal is not the reference at all, this is a unique incident.
Khammam 20 అట్లా అంటే
ఇంకోటి సార్, నిమజ్జనం జరుగుతుంది, లేదా సంబంధం ఉన్నప్పుడు ఆగండి, సబ్ కలెక్టర్ గారు అక్కడుండి మొత్తం నిర్వహణ చేశారు కదా.
మరి
మున్సిపల్ వర్కర్లు ఆ నిమజ్జనం కార్యక్రమంలో పాల్గొనాలని రైట్స్ ఎక్కడున్నాయి? ఎక్కడ రూల్ ఉన్నది? ఉన్నది పెట్టింది మీరు కదా. పెట్టినప్పుడు మీకు ఆ కార్మికుడు చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత జిల్లా యంత్రాంగానికి లేదా? ఆగండి అబ్బా, జిల్లా యంత్రాంగానికి లేదా? కలెక్టర్ గారికి సంబంధం లేదా? కలెక్టర్ గారు జనరల్ ఫండ్ నుంచి ఆ కార్మికుడి కుటుంబానికి ఎందుకు నష్టపరిహారం ప్రకటించకూడదు?
ప్రకటించొద్దు.
ఎందుకు ప్రకటించకూడదు? నిన్న కలెక్టర్ గారు వచ్చి కుటుంబాలను పరామర్శించిన సందర్భంలో ఎందుకు ఎక్స్గ్రేసియా ప్రకటించలేదు? అంటే వీళ్ళు మనుషుల కింద ప్రభుత్వం అధికారులకు అగబడతలేదా? మేమన్నా కుక్కలమా, జంతువులమా? జంతువులని చచ్చిపోతే తీసి పడేస్తున్నాం కాబట్టి మేము కూడా అదే జంతువుల కింద జమ కడుతున్నారా?
అట్లనే చేస్తున్నారు. That is the point.
ఏ రూపంలో అనుకుంటున్నారు? ఎందుకు నిన్న ప్రకటన చేయలేదు?
ఒక నిమిషం,
కలెక్టర్ గారు ఇప్పటికే ప్రకటించాల్సింది ఉండే, ఇది జరిగిన ప్రమాదం జరిగింది కాబట్టి ఈ నష్టపరిహారం మేము ప్రకటిస్తున్నాం చెప్పి ప్రకటించారు.
ఇప్పుడు this very డిపార్ట్మెంట్, ఒక్క నిమిషం, ఈ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి కిందనే ఉన్నది.
ఇప్పుడు దాకా.
మన ముఖ్యమంత్రి ఏమైండు?
Sir sir
ఒక నిమిషం. so ఇప్పుడు కలెక్టర్ సార్తో మాట్లాడాము.
sir
so sir కూడా చెప్పారు మున్సిపల్ ఫండ్స్ ద్వారా 5 లక్షల వరకు ఇవ్వాలి first ఇదే.
sir
సెకండ్, ఇప్పుడు ఇన్సూరెన్స్ ఉంది ఈ చేసే ట్రైన్ది.
sir sir
so ఇంకా 8 lakhs కూడా వస్తుంది.
sir sir
FIR copy చూపిస్తే వాళ్ళు 8 lakhs కోర్టుకి పోతే 8 lakhs వరకు వస్తాయి. మిగతా కాంపెన్సేషన్ అమౌంట్ గురించి కూడా మనం రాస్తాము.
సార్ మీరు అన్నారు కదా, ఇప్పుడు ఆ క్రేన్ యజమాని చుట్టూ ఎవరు తిరగాల? ఆ కుటుంబంలో దిక్కు ఇంకెవరున్నారు తిరిగి చేపియటానికి?
తిరుగు తీస్తారా?
ఆగండి అబ్బా, తలకాయ సార్. ఇప్పుడు ఉన్న కుటుంబ యజమానే చనిపోయాడు. ఇప్పుడు అతని చుట్టూ ఎవరు తిరగాల? అతను తీసుకొచ్చింది ఎవరు? అతన్ని ఇక్కడ పెట్టింది ఎవరు? ఆ ప్రపోజల్ పెట్టింది ఎవరు? వాళ్ళకి అధికారం ఇచ్చింది ఎవరు? ఇప్పుడు అతను నిన్న జరిగిన యాక్సిడెంట్ కాడి నుంచే అతను పారిపోయిండు. ఇంతవరకు అతని మీద యాక్షన్ లేదు, అతను ఎవరన్నది లేదు.
యాక్షన్ బుక్ చేస్తాము. డిఎస్పీ గారు ఉన్నారు
అవును సార్, ఇప్పుడు ఎవరు దానికి? ఇప్పుడు చనిపోయినోడు వచ్చి ఆయనకి నష్టపరిహారం కింద తిరగాల? ఇప్పుడు ఓకే సార్, ఇప్పుడు ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవటానికి ఈయన లేచి వచ్చి చేసుకోవాలా, లేకుంటే ఎవరున్నారు చేస్తానికి? ఆ కుటుంబానికి ఎవరున్నారు?
కుటుంబం ఎట్లా చేస్తారండి? కుటుంబం ఎట్లా చేస్తారు?
ఎక్కడున్నారు
ఆడవాళ్ళు తిరుగుతారా? ఆడవాళ్ళు తిరుగుతారా?
ఆ కుటుంబం?
Department, you let the one municipal employee take the responsibility of claiming whatever insurance that is required.
ఆగయ్యా బాబు, కొద్దిగా ఆగండి, ఒకరు మాట్లాడే sir బాధ ఉన్నదన్న అంతే.
అది చెప్పండి, మీరు చెప్పండి.
పర్సనల్గా మనం ఈ విషయం మీద ఎక్కువ దృష్టి పెట్టి ఈ ఇన్సూరెన్స్ క్లెయిమ్ మనం పర్సనల్గా పర్సూ చేస్తాము. ఇప్పుడు ఇమీడియట్గా 5 లక్షలు ఇస్తాము కౌన్సిల్ రెజల్యూషన్ ద్వారా.
సార్, ఒక ప్రాణానికి వెలగడుతున్నారు సార్ 5 లక్షలు.
5 లక్షలా సార్? మా నాన్న ప్రాణం 5
అరే
అదే
లక్షలు
ఆగబ్బా, ఒక నిమిషం ఆగి మాట్లాడి.
తెలుసు.
సార్. కోటి రూపాయలు సార్ మా నాన్న ప్రాణం తిరిగాను సార్. మీరు
5 లక్షలు ఇప్పుడే ఇస్తాము, ఇన్సూరెన్స్ మనీ కూడా వస్తుంది.
మాకు వద్దు సార్, మాకు డబ్బులు వద్దు సార్.
ఆగండి అయ్యా, సార్ సార్ మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం.
ఆగవా నువ్వు.
మేము చెప్పదలుచుకున్నది ఒకటే, మున్సిపల్ ఫండ్ నుంచి మీరు జనరల్ ఫండ్ నుంచి ఏది ఇప్పించినా కలెక్టర్ గారు జనరల్ ఫండ్ నుంచి ఆ కుటుంబానికి సహాయాన్ని తక్షణమే మీరు ఇక్కడ ప్రకటించాలని మేము మీకు ప్రార్థిస్తున్నాం సార్.
సార్తో మాట్లాడి ఖచ్చితంగా చేస్తాము.
చెప్పండి కదా.
మాట్లాడండి సార్.
ఇప్పుడు
ఇక్కడ బాడీ ఉన్నది మీ ముంగట. మీరు కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం వారితో మాట్లాడేసి ఇక్కడ ప్రకటించండి కలెక్టర్ గారితో.
ఇప్పుడు కౌన్సిల్ రెజల్యూషన్ ప్రకారం ఇప్పుడే ఇస్తాము. 5 లక్షలు ఇప్పుడే ఇస్తాము ఖచ్చితంగా. ఇప్పుడే ఇస్తాము. ఇప్పుడే
5 లక్షలు చెక్ ఇప్పుడు ఇస్తారు.
మేము అడుగుతున్నది కలెక్టర్ గారి జనరల్ ఫండ్ నుంచి ఆ
ఇప్పుడే ఇస్తాము.
5 లక్షలు
కుటుంబానికి సహాయాన్ని అందించండి
ఇప్పుడే ప్రజెంట్
కౌన్సిల్
అడుగుతున్నాం.
ప్రస్తుతం ఇప్పుడే ఇస్తాము.
నుంచి ఇచ్చే 5 లక్షలు కాకుండా కలెక్టర్ గారు ప్రభుత్వ పరంగా సార్ కలెక్టర్ గారు వెంటనే ఏదైతే దీని నష్టపరం కౌన్సిల్ నుంచి 5 లక్షలు అంటున్నారా, అదే రకంగా కలెక్టర్ గారు సంబంధించి మాట్లాడండి.
5 లక్షలు ఇప్పుడు ఇస్తారు సార్. జిల్లా కలెక్టరేట్ నుండి కలెక్టర్ జనరల్ ఫండ్లకి వెళ్ళి మీరు ఇచ్చే ఫండ్ కూడా ఇప్పుడే ప్రకటించారు. అది 20 లక్షల 30 లక్షల మీరు ఫండించండి సార్. వేల కోట్లు ప్రభుత్వం ఖర్చు పెడతా ఉన్నది.
ఓకే,
అదే విధంగా జాబ్ కూడా కావాలి డిపెండెంట్ కు. అదే విధంగా ఇల్లు, ఒక ఇల్లు, ఒక నిమిషం, ఒక ఇల్లు కూడా కావాలి, ఒక ఇల్లు కూడా కావాలి.
చెక్ ఎలా అయితే మీరు 5 లక్షలు ఇప్పుడు రాసిస్తా అని చెప్పారో, ప్రభుత్వ ఉద్యోగం కూడా మీరు రైటింగ్ లో
ఒక నిమిషం, ఆయన చెప్పని, చెప్పని, చెప్పండి, ఒక్క నిమిషం.
పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ ఇప్పుడు మన చేతిలో లేవు.
Sir
but ఖచ్చితంగా మనం ఒక లెటర్ రాస్తాము గవర్నమెంట్ జాబ్ గురించి. సిడిఎంఏ సార్కి కూడా చెప్తాము, తర్వాత సెక్రటరీ సార్కి కూడా చెప్తాము, ఖచ్చితంగా చెప్తాము.
ఇదిగో సార్, మేము రాతపరంగా ఇచ్చాం.
In the mean time you can give contract నా.
But in the mean time ఇప్పుడు అవుట్ సోర్సింగ్ జాబ్ ఖాళీ ఉంది. ఇమీడియట్గా రేపు మనం ఫిల్ చేస్తాం ఇమీడియట్.
ఆగా
ప్రెసెంట్
ఒక్క రోజులో రాదు.
ప్రభుత్వానికి కలెక్టర్ గారికి 100% అవకాశాలు ఉన్నాయి. కలెక్టర్ గారు వాళ్ళు ఖచ్చితంగా పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి రాతపూర్వకంగా ఇస్తే కలెక్టర్ గారిది నడుస్తుంది. వెంటనే ఆ లెటర్ రెడీ చేయండి. కలెక్టర్ గారు చేస్తే అది పర్మనెంట్ ఉద్యోగం అవడానికి అవకాశం 100కి 100% ఉంది. కావాలంటే మీరు అవసరం ఉంటే మీ జీవోలో వస్తే చదవండి.
మూడోది, third one.
Sir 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 ఇంకొకటి sir.
see first, so third point, house 2 BHK.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Just ఒక పాయింట్ చెప్తాను. 2 BHK already ఇక్కడ 2 BHKలో 18 ప్లాట్స్ ఖాళీ ఉన్నాయి.
Okay
so already MRO గారు లెటర్ తయారు చేశారు.
sir.
ఆ లెటర్ బేసిస్లో సార్ కూడా ఇప్పుడు సిడిఎంఏ సార్, తర్వాత 2 BHK కూడా గౌతమ్ సారే చూస్తున్నారు.
Sir
so Gautam సార్తో మాట్లాడి ఆల్రెడీ సార్ కూడా మాట్లాడారు.
sir
so వాళ్ళు కూడా అలాట్మెంట్ కూడా మనం ఫాలో అప్ చేసి ఇస్తారు ఖచ్చితంగా.
సార్ మేము ఏమంటున్నాం అంటే చనిపోయిన కార్మికుడు ఇప్పటికీ సుమారుగా 16-17 గంటలు అవుతుంది. ఆగండి అబ్బా. సార్, మేము ఏమంటున్నాం అంటే మీకు తెలుసు ఆల్రెడీ ఖాళీ ఉన్న అన్న విషయం తెలుసు. మేము అడిగింది ఏంటంటే అది గొంతెమ్మ కోరిక కూడా కాదు. ఎందుకంటే మీరు మొత్తం ఎంక్వైరీ చేసిన ఆ కుటుంబానికి ఎక్కడ సెంటు భూమి ఉన్నా కానీ మాకు అవసరం లేదు. కానీ లేదు కాబట్టిగా ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో వాళ్ళకి అది ప్రకటిస్తూ ఒక నిర్ణయం చేస్తే ఆ కుటుంబానికి ఆదుకున్నట్టు ఉంటుంది. రెండోది మేము అడుగుతున్నాం అంటే ఇప్పుడు మేము 50 లక్షలు ఆ కుటుంబానికి నష్టపరిహారం డిమాండ్ చేస్తే 5 లక్షలు ఇస్తాం అనేది అని అంటున్నారు.
మున్సిపల్ ఫండ్స్ ద్వారా, మున్సిపల్ ఫండ్స్ ద్వారా
ఓకే,
మున్సిపల్ ఫండ్స్ ద్వారా 5 లక్షలు ఇస్తామని అంటున్నారు.
5 లక్షలు.
ఆ కుటుంబం మరి 5 లక్షలు ఇస్తే ఎట్లా బతకాలి?
ఇంకా 7 to 8 lakhs వస్తాయి.
జాబ్
అది కాదు, మనకు కలెక్టర్
వస్తాయి, మనం ఫాలో అప్ చేస్తాము ఇన్సూరెన్స్ కంపెనీతో, అది వస్తుంది ఖచ్చితంగా.
This is the problem. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇది ఎక్స్పర్ట్స్ చేసే పని, మున్సిపల్ కార్మికులు ఓన్లీ చెత్త చెదారం ఎగిరేస్తారు, రోడ్లను సాఫ్ చేస్తారు. కానీ వాళ్ళను ఈ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చేసే పని, నిమజ్జనం, క్రేన్స్ ఆపరేషన్, అక్కడి నుంచి వినాయకులను మోసే పని మాకెందుకు పెట్టిండ్రు అని అంటున్నారు.
క్రేన్స్ ఆపరేషన్ ఎక్స్పర్ట్ చేశారు.
నాకు మరి వీళ్ళు ఎట్లా అక్కడికి పోయినరు?
సార్,
ఎందుకు పోయినరు వాళ్ళు అక్కడ?
ఆపరేషన్ ఎక్స్పర్ట్ చేశారు.
మున్సిపల్ వర్కర్లు ఆర్డర్ కాపీ
ఆయనకు డ్యూటీ వేసి చనిపోయిన
వర్కర్లని,
మున్సిపల్ వర్కర్లు ఆర్డర్ కాపీ.
నాగేష్
మున్సిపల్ వర్కర్లని సార్ ఇక్కడ
ఇగో ఈ మాట అంటే ముందుగానే కాపీలను పెట్టుకున్నాం.
అక్కడ అక్కడ వాళ్ళు మేనేజ్ చేయడానికి ఉన్నారు.
సార్ ఆ మేనేజ్ చేయడానికంటే సార్ మేము చెత్త చెదారం తీసిన మనుషులం, కానీ వాటిని నిమజ్జనం చేయించారు సార్.
పని చేపించారు, మేనేజ్ చేయడం కాదు. మొత్తం మీరు కావాలంటే వీడియో
ఇక్కడ వాళ్ళు రాస్తారు
సార్
చూడండి.
ఎలక్ట్రిసిటీ
అది కరెక్టే సార్. ఇప్పుడు
సార్
సార్ జరిగింది సార్, జరిగింది మాత్రం మీరు అన్నట్టుగా అక్కడ సార్ అందుకని మేము ఏమంటున్నాం అంటే మీరు చెప్పినట్టుగా వాళ్ళని అక్కడ శానిటేషన్ వర్క్ చేయిస్తానికి పెడితే వాస్తవం, కానీ శానిటేషన్ వర్క్ చేయించాలి అక్కడ వాళ్ళతోటి మొత్తం నిమజ్జనం వర్క్ చేయించారు.
ఎంక్వైరీ చేసి బాధ్యుల మీద చర్య తీసుకోవాలి తప్పనిసరిగా.
అందులో భాగంగానే అతను చనిపోవడం జరిగింది.
చనిపోయాడు
అది వాస్తవం కాదని పక్కనున్న మేడం గారు చెప్పమనండి. ఇద్దరు ఇదొకటి.
Were they carrying idols?
అయితే అందుకని మేము ఏమంటున్నామనంటే
Were they carrying idols?
స్విమ్మర్సే చేస్తారు, స్విమ్మర్స్ చేస్తారు.
సార్, అందుకని మున్సిపల్ అవును సార్, మున్సిపల్ కమిటీ ఒక్కటే కాదు బాధ్యత తీసుకోవాల్సింది, జిల్లా యంత్రాంగం కూడా కలెక్టర్ గారు కూడా బాధ్యత తీసుకొని ఆ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలనేది మేము అడుగుతున్నాం సార్.
సో ఇప్పుడు 5 lakh ఖచ్చితంగా ఇస్తాము. తర్వాత ఖచ్చితంగా అది ఇన్సూరెన్స్ కంపెనీతో మనం పర్సనల్
సార్ చనిపోయి ఉన్నాడు సార్, ఇక్కడ ప్రకటించండి సార్ ప్రభుత్వం నుంచి.
సార్, అది వెనక సీరిది మాకు వద్దు సార్. ఇప్పుడు ఏం ప్రకటిస్తారో అదే కావాలి. ఆ వెనక సీరిది వద్దు సార్.
అది చెప్పిండు కదయ్యా.
5 లక్షలు కాదు సార్, మేము డిమాండ్ ఏం చేసినాం, 50 లక్షలు అడిగినాం సార్ అన్న.
మేము అనేది 50 లక్షలలో మీరు 5 లక్షలు అంటున్నారు. అది కౌన్సిల్ నుంచి మున్సిపల్ ఉంటున్నారు. మేము అంటున్నాం మున్సిపల్ నుంచి కాదు, కలెక్టర్ గా ఈ జిల్లాకు బాస్ గా ఈ శవానికి, ఈ చచ్చిపోయిన కార్మికుడికి ఏం రకంగా నష్టపరిహారం కట్టుతాడో కట్టివ్వని చెప్తున్నా. కలెక్టర్ గారితో మాట్లాడమని చెప్తాం మిమ్మల్ని మేము. అది రిక్వెస్ట్.
మాట్లాడతాను.
ఓకే, మాట్లాడక మాట్లాడు, మళ్ళీ చర్చ పెట్టుకున్నాం. ఎవరు చచ్చిపోయినా యాక్సిడెంట్ లో ఎవరు చచ్చిపోయినా అతడి కర్మగాలి ఆ బండికి ఇన్సూరెన్స్ లేకుండా రా తప్ప లేకుండా.
పోయిన ఇన్సూరెన్స్
కానీ ఈ కాగజ్ నగర్ అట్లా కూడా రాకుండా శవ రాజకీయాలు చేసే వాళ్ళు ఉన్నారు. అది మా బాధ.
సార్ ఎందుకు చెప్పాలా సార్?
ఈ మా కార్మికులు ఇట్లాంటి కార్మికుల కుటుంబాలు ఎన్నో చచ్చిపోతున్నాయి, నాశనం అవుతున్నాయి.
నేను చెప్తా, ఆగండి ఒక్క నిమిషం. ఇదే కార్మికుడు ఇదే జాగల గత 5 సంవత్సరాల కిందట కార్మికుడు చచ్చిపోతే నైట్కు నైట్ ఖతం చేసిండ్రు.
గత
ఎవ్వరిని బయటికి రానియలేదు, ఒక్క రూపాయి ఇయ్యలే. ఇదే మొత్తం మంది మాకు తెలుసు, మేము తోటి కార్మికులం.
శవాన్ని మాయం చేశారు, రాత్రి రాత్రి తవ్వి పెట్టారు.
శివప్రసాద్ అనే కార్మికుడు చనిపోతే మచ్చు బయటికి రాకుంటే అక్కడ పడి చచ్చిపోతే అడుగుదటే బొంద పెట్టేసి మాకు తెలియనియలేదు. అవి అట్లా చేసిన కార్మికుడు చచ్చిపోతే చెప్పాలా లేదా? చెప్పకుండా చేయకుండా మొత్తం బొంద పెట్టి క్లోజ్ చేసిర్రు. ఆ పరిస్థితి కాగజ్నగర్ మున్సిపాలిటీలో ఉన్నది సార్. ఏం సార్, ఆడు చచ్చిపోతే బొంద పెడతావా, వానికి నష్టపరిహారం ఇస్తావా? వాని కుటుంబాలు ఎవరు ఆదుకోవాలి సార్? మేము కూడా రేపు చచ్చిపోతాం. నువ్వు కాంట్రాక్ట్ పని ఇస్తావు, అక్కడ కాంట్రాక్ట్ పని ఇచ్చినప్పుడు ఎవరు చేయాలి సార్ పని?
అరిచివేయబడ్డ వర్గాల పరిస్థితి ఇట్లా ఉంటుంది.
అందుట్లో మొత్తం
అంతా వాళ్ళే ఉంటారు. సో అందుకొరకు మొండిగా పోరాడి హక్కులు సాధించుకోవాలి సార్ తప్ప.
అంటే మీ దగ్గర వాళ్ళు చెప్తారు లేరు కానీ సార్, అసలు ఆ పిఎఫ్పిఎస్ఐ కూడా ఇంకా క్లియర్ కాలేదు. అసలు మనకు అది వస్తుందో రాదో అన్న క్లారిటీ కూడా లేదు. అది రాకుండా కాలేదు.
ఇంకా కాలేదా?
ఇంకా మొన్న హామీ ఇచ్చిండ్రు అంతే, 3 నెలల జీతం ఇచ్చిండ్రు అంతే, కట్టలేదు.
అంతేగాని కాలే.
2 నెలల జీతం ఇచ్చిండ్రు. ఇప్పుడు ఇంకా ఇప్పుడు 3 నెలల జీతం మళ్ళీ పెండింగ్ ఉన్నది సార్. ఇది ఉండంగా వీళ్ళు సార్ ఇచ్చేది
దసరా జీతాలు కూడా లేవు sir.
Then they said they will also try for some other amount. Let them give them right. Point number one. Point number two, they have asked for a job. So they said that they will give this job, X job. So let them write whatever they want to write. Number three. మరి ఇంకా ఇంతసేపు అవుతుంది కదా, ఇంతసేపు అండి ఒక 4 లైన్లు రాయడం కోసం ఏం అడ్మినిస్ట్రేషన్ నాకు అర్థం కాదు. చదువు నాకు అర్థం కాదు.
దగ్గర 2 lakhs collector గారు 5 lakhs ఇవ్వమని చెప్పి
రాస్తే అయిపోతుంది. Based on the instructions of collector అని రాస్తే అయిపోతుంది కదా. ఎవడండి వీళ్ళకి జాబ్లు ఇచ్చింది నాకు అర్థం కాదు. కామన్ సెన్స్ కదా. నాలుగు లైన్లు రాయడానికి ఏమున్నదండి నాకు అర్థం కాదు.
వినండి,
4 లైన్లు రాసి ఇక్కడ తీసుకొచ్చి చదవడానికి ఏమున్నదండి? అంత భయపడ్డాడు ఏమి ఆఫీసర్లు అవుతారండి నాకు అర్థం కాదు. అరే 20 గంటల ముందు చచ్చిపోతే పోరాడుకోవాలి. ఎవడిచ్చిండండి?
కలెక్టర్ గారు
అవసరం లేదు కదా, చేతులు రాసి వచ్చు కదా. 5 నిమిషాలు ఇంత డ్రామా ఎందుకు చేస్తున్నారు?
వాళ్ళు ఇంట్లో చనిపోలేదు కదా,
చేతితో రాసి వచ్చు కదా.
ఒక్క నిమిషం వీళ్ళు 5 లక్షలు వినండి కొంచెం ఒక మాట. 5 లక్షలు ఇవ్వాలన్నా కూడా కౌన్సిల్లో పెట్టి తీర్మానం చేసేయాలి. అయితే రేపు ఓవర్ డ్రాఫ్ట్ ఇచ్చేయండి, మీరు ఇచ్చేయండి అని చెప్పి అక్కడి నుంచి ఫోన్ వస్తాయి కదా, ఇది ఇవ్వాలా మీరు చెక్ రాయండి అని చెప్పి.
24 రోజున పెద్దవాగులో వినాయక నిమజ్జన సమయంలో శ్రీ లింగంపల్లి నగేష్ గారు ప్రమాదవశాత్తు క్రేన్ కింద పడి అత్యవసర చికిత్స నిమిత్తం కరీంనగర్ తరలిస్తుండగా కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించడం జరిగింది. కావున ఇట్టి వారికి ఈ క్రింది చూపబడిన హామీలు ఇవ్వడం జరుగుతుందని తెలియపరచలేను. 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా వెంటనే మృతుని భార్యకు అందజేయడం ఈ రోజే జరుగుతుంది.
ఆల్రెడీ రెడీ అయింది చెక్.
చింపేయండి అది. చింపేయండి సార్. చింపేయండి సార్. 5 లక్షలు.
పానంతో పంపినావా? మా పానంతో రూపాయలు రూపాయలు.